దక్షిణ భారతదేశ వ్యాప్తంగా జ్యువెలరీ రంగంలో ప్రసిద్ధి చెందిన లలిత జ్యువెలరి యాభై ఎనిమిదవ మార్ట్ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో మొదలైంది. స్థానిక సాగర్ రోడ్ వైష్ణవి హోటల్ ఎదురుగా విస్తృతమైన బంగారు ఆభరణాల శ్రేణితో ఏర్పాటు చేసిన లలిత జ్యువెలరీ స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ప్రారంభించారు. అటువంటిది బంగారం కొనేటప్పుడు ఎక్కడ మోసపోకుండా ప్రజలు ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. తమ సంస్థ స్థానికులకే సరైన శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందని, అందులో దివ్యాంగులకు వారి సామర్థ్యం మేరకు ఉద్యోగాలలో ప్రాధాన్యత కల్పిస్తామన్నారు.
సో మచ్ మీరు మాకు సపోర్ట్ చేసిన దానికి. నేను ఎప్పుడు ఇది మర్చిపోను. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి. మేము చాలా మేము లోకల్లోనే ప్రతి ఒక్క ఎంప్లాయీ లోకల్లోనే తీసుకుంటాం. ఎక్కడ షోరూమ్ పెడతామో ఆ ఊరు నుంచి ఎంప్లాయీ తీసుకుంటాము, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము. మెయిన్గా లేడీస్ కానీ ఇప్పుడు మామూలుగా లిఫ్ట్ ఉంది, లిఫ్ట్లో వచ్చేసి ఇప్పుడు మనకు పెద్ద పని ఉండదు, పోలియో ఉంది సపోజ్ అలాంటి కేసు ఉంటే మేము దాన్ని మార్నింగ్ డ్యూటీ ఆఫ్టర్నూన్ డ్యూటీకి రెండు తీసుకుంటాం అనమాట.
హ్యాండిక్యాప్ హ్యాండిక్యాప్
సో ఆ హ్యాండిక్యాప్స్ ఏమైనా ఉంటే అది కూడా ప్రతి ఒక్క ఊర్లోనే అలాంటి పోస్టింగ్ ఇస్తాము. సో ట్రైనింగ్ కూడా మన లేడీస్కి ఎక్కువ ఇస్తాం, లేడీస్ ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తాం. ఎందుకంటే లేడీస్ బయట ఊరికి పోయి జాబ్ చేయలేరు, జెంట్స్ అంటే ఎక్కడైనా పోయి జాబ్ చేస్తాం. సో లేడీస్కే మేము మెయిన్ ఫోకస్ మాకు లేడీస్ పైన ఉంటుంది. మాకు ఏం చేయలేదు, పెద్ద చదువు అవసరం లేదు, ఎందుకంటే అంతా కంప్యూటరైజ్. ఆ స్లిప్ వస్తుంది, ఆ బిల్ ఇస్తే చాలు, వాళ్ళకి తెలిసిపోతే ఎంత కట్టాలా ఎంత ఉందని సో చేస్తున్నాం. ఎంత ముందు అయితే లలితా జ్యువెలరీకి ఒకటే ఒక బ్రాండ్ అంబాసిడర్ అనుకున్నాను, అది నేనే. ఈ రోజు నాకు అనిపించింది ఫస్ట్ టైం అన్న కూడా బాగా మాట్లాడినా, నేను చెప్పాను డైలాగ్ ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏం లేదు. సో అంతే కదా. సో డబ్బులు డబ్బులు ఎవరికి ఊరికేం రావు.
మీరు మళ్ళీ మళ్ళీ చెప్పండి, మీరు డబ్బులు ఊరుకునే చెప్పండి.
మీరు లలితా జ్యువెలరీకి రండి, ఎస్టిమేట్ స్లిప్ తీసుకుంటే, మీకు నచ్చిన నగదు ఫోటో తీసుకుంటే, నాలుగు కాదు నలభై షోరూమ్ లో కంపేర్ చేసుకుంటే ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ కొనుక్కోండి.
Very good.
డబ్బులు ఎవరికి ఊరికేం రావు. ఓకే.
Thank you, thank you sir, thank you.
ఈరోజు లలిత జ్యువెలరీస్ యాజమాన్యం ఎండి కిరణ్ గారి ఆధ్వర్యంలో మన మిర్యాలగూడలో జ్యువెలరీ షాప్ ఓపెన్ అయినందుకు, ప్రారంభించినందుకు సంతోషిస్తూ, సార్ అన్న డైలాగ్ ఒకటే ఒకటి ఉంటుంది, డబ్బులు ఊరికే రావన్న డైలాగ్తోని సుమారు యాభై ఎనిమిది మెట్లెక్కి ఈరోజు మన కాడికి వచ్చి షాప్ ఓపెన్ చేయడం మన మిర్యాలగూడ ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు అందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, అలాగే డబ్బులు ఊరికే రావు కాబట్టి హైదరాబాద్ పోవాల్సిన పని లేకుండా ఖర్చులతో తగ్గించేసి ఛార్జీలు లేకుండా కారు కిరాయి లేకుండా డబ్బులన్నీ మిగిలించుకోవడానికి సారు దగ్గరుండి ఈ షాపు మిర్యాలగూడెంలో ప్రారంభించేందుకు సంతోషిస్తూ, దీన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కస్టమర్గా దీంట్లో మారి పెళ్లిళ్ళకు కానీ శుభకార్యాలు ఏ శుభకార్యాలకైనా మనందరికీ అందుబాటులో అతి తక్కువ ధరలోనే ఉంటుంది. కాబట్టి మనందరం మన మిర్యాలగూడలో దీన్ని మంచిగా అభివృద్ధి చేసుకుని దీని యొక్క సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మన మిర్యాలగూడలోనే ఖర్చు పెడుతున్నారు కాబట్టి చాలా సంతోషం, చాలా సంతోషంగా ఉంది ఈరోజు. Thank you, ధన్యవాదాలు.